ప్రకాశం జిల్లా నూతన ఎస్పీగా గరుడ్ సుమిత్ సునీల్ బాధ్యతలు చేపట్టారు. ఎస్పీకి తొలుత ఏఎస్పీ కె నాగేశ్వరరావు పుష్పగుచ్చం అందజేసి స్వాగతం పలికారు. అనంతరం అధికారులను నూతన ఎస్పీకి అడిషనల్ ఎస్పీ పరిచయం చేశారు. ఐపీఎస్గా ఎంపికైన తర్వాత శిక్షణలో ఏఎస్పీగా ఇక్కడ పనిచేశానని, తిరిగి ఇక్కడకు ఎస్పీగా రావడం సంతోషంగా ఉందని అన్నారు. రానున్న ఎన్నికలను సజావుగా, సమర్థవంతంగా నిర్వహించడమే తన ముందున్న ప్రధాన లక్ష్యమని అన్నారు. శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించేందుకు తన వంతు కృషి చేస్తానని తెలిపారు. అనంతరం DSP M Kishore Babu, AR ASP Ashok Babu, SBCI Raghavendra, Kotikor CI Suryanarayana, ఇతర పోలీస్ అధికారులు ఎస్పీకి పరిచయం చేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఏఎస్పీ అండర్ ట్రైనింగ్గా ఇదే ప్రకాశం జిల్లాలో 2017లో ట్రైనింగ్ అయ్యాను. సో మళ్ళీ ఇప్పుడు ప్రకాశం ఎస్పీగా బాధ్యత తీసుకున్న తర్వాత చాలా సంతోషంగా ఉంది. ఈ వచ్చే ఎన్నికలు సజావుగా, సమర్థవంతంగా నిర్వహించడమే ఇది నా ముందు ఉన్న లక్ష్యం. మీ అందరి సహకారంతో Election Commission of India guidelines ప్రకారంగా శాంతియుతంగా ప్రకాశం జిల్లాలో వచ్చే ఎన్నికలు నిర్వహిస్తున్నాం, అది నేను భావిస్తున్నాను. Thank you. Training అయ్యేటప్పుడు ఒంగోలులో 3 మంత్స్,
17, 18 సార్?
17. సో తర్వాత చీమకుర్తిలో యాజ్ ఎస్హెచ్ఓగా చేశాం.
తర్వాత
నెక్స్ట్ పోస్టింగ్ నాది దాని తర్వాత ఏఎస్పి పార్వతీపురంగా చేశాను. దాని తర్వాత ఓఎస్డి నర్సీపట్నంగా కొన్ని కాలంగా చేశాను. దాని తర్వాత అడిషనల్ ఎస్పీ ఎస్సిబి కాకినాడ ఈస్ట్ గోదావరిలో చేశాను. దాని తర్వాత థర్డ్ బటాలియన్ కాకినాడలో కమాండెంట్గా చేశాను. దాని తర్వాత విశాఖపట్నంలో డీసీపీగా పనిచేశాను. దాని తర్వాత లాస్ట్ ఇయర్ నుంచి ఎస్పీ ఎస్ఐబి ఇంటెలిజెన్స్లో పనిచేస్తాను.
బులెటిన్లో స్వల్ప విరామం.